IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
సూపర్ స్పెషాలిటీ డాక్టర్ నుంచి సామాన్య రోగి వరకు అందరినీ సమదృష్టితో చూసే మనస్తత్వం ఉన్న, నాకు తెలుసు 25-30 ఏళ్ళ నుంచి పరిచయం ఉన్న డాక్టర్ గారు ఎవరు అంటే డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారు. ముందే చెప్పుకున్నట్టుగా తన దగ్గర పనిచేసే దాదాపు 100 మందికి పైగా ఉన్న స్టాఫ్ను కూడా సమాదరించే గుణత్వం కలిగిన వ్యక్తి. అటువంటి వ్యక్తి వాళ్ళ రాజకీయాల్లో rajahmundry నుంచి ఎంపీ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. పూర్తి భిన్నమైన ఆయన నేచర్కి పూర్తి భిన్నమైన వాతావరణం ఉండేది రాజకీయాలు. ఇటువంటి నేచర్లో ఆయన ఎలా ఉంటుంది, అసలు ఆయన మనస్తత్వం ఏమిటి, వెనక నేపథ్యం ఏమిటి, ఇవన్నీ తెలుసుకుని చక్కని విషయాలు, ఆరోపణలు అవి విమర్శలు ఇవన్నీ తర్వాత అందరూ చెప్తారు. మనం కొంచెం భిన్నమైన కోణంలో పెడదాం. డాక్టర్ గారు నమస్కారం.
నమస్తే సార్.
ఇప్పుడు నేను ముందే చెప్పినట్టుగా మీకు మొదటి నుంచి కూడా నేను ఒక 25 ఏళ్ళ నుంచి గమనిస్తున్నాను. మీరు వైద్య నిపుణులుగా ప్రాక్టీస్ చేయడం దగ్గర మీ దగ్గర పనిచేసిన ప్రతి వ్యక్తిని కూడా మీ కుటుంబ సభ్యుల్లా చూడడం అనేది నేను గమనించాను. ఇదే కాదు, మీరు ఏదో ఇక్కడ చూడడం లేకపోతే వాళ్ళకి జీతాలు వేతనాలు ఇవ్వడం ఇదే కాకుండా మీకు వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకునే అలవాటు కూడా చేసుకుని వాళ్ళని కూడా మీరు ఎప్పుడైనా శని ఆదివారాలు లేకపోతే శనివారం ఆదివారం సెలవు వస్తే మీరు విహారయాత్రకో విజ్ఞానయాత్రకో తీర్థయాత్రకో పుణ్యక్షేత్రానికో వెడితే వాళ్ళని కూడా అందరినీ కట్టకట్టుకు తీసుకుని వెళ్ళే మనస్తత్వం, ఇవన్నీ మీకు చిన్నప్పటి నుంచి వచ్చాయా? ఇప్పుడు డాక్టర్గా నేర్చుకున్నారా? అసలు ఇవి తత్వం ఎలా వచ్చింది? ఈ సంస్కృతి సంస్కారం ఎక్కడి నుంచి వచ్చింది?
ఇది బ్రాటప్లో వచ్చింది సార్. మా మదర్ ఆర్థోడాక్స్ హిందూ, చాలా సనాతన హిందూ ఆవిడ. అలా అని చెప్పి ఆవిడ మిగతా మతాలను ద్వేషించేది కాదు. ఆవిడకి క్రిస్టియన్ ఫ్రెండ్స్, ముస్లిం ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. చిన్నప్పుడే మా అందరితోనూ భగవద్గీత చదివించిన వ్యక్తి మా మదర్. భగవద్గీతల సారాంశాన్ని అంటే చిన్నప్పుడు, బాగా చిన్నప్పుడు భగవద్గీత అర్థం తెలియకపోయినా సాంస్క్రిట్ నేర్చుకుని దాని అర్థం తెలుసుకుని జీవితంలో ఎలా స్టేబుల్గా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి అనేది చిన్నప్పుడే నేర్పారు మాకు మా తల్లిదండ్రులు.
అంటే అదే ఈ సంస్కారం అన్నది మీరు చిన్నప్పటి తల్లి దగ్గర నుంచి నేర్చుకున్నారు.
నేర్చుకున్నాను.
అలాగే మీ నాన్నగారు కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పటికీ పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్స్పెక్టర్గా పనిచేసి రిటైర్ అయినా సరే కూడా అందుకు భిన్నంగా జాతీయ తత్వంతో ఉండడం, ప్రతి జాతీయ పండుగని మనందరితో జరిపించడం ఇవన్నీ అలవాటు చేసుకుంటూ వచ్చారు. ఆయనలో కూడా ఉన్న జాతీయ లక్షణాలు మీకు చిన్నప్పటి నుంచి అంకురించాయా?
మా father sincere police officer sir. దానివల్ల ఆ క్రమశిక్షణ వచ్చింది. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే లవ్ అండ్ ఎఫెక్షన్ మదర్ పెంచితే మిగతావన్నీ కూడా ఫాదర్ వల్ల స్ట్రిక్ట్నెస్, ఇప్పుడు ఎలా ఉండాలి అనేది మా ఫాదర్ దగ్గర నేర్చుకున్నాం. అంటే లాయల్గా ఉండాలి, ఎక్కడ మనం ఎక్కడ పనిచేసినా సిన్సియర్గా ఉండాలి, హార్డ్ వర్క్ చేయాలి, అవి చేస్తేనే కానీ లైఫ్లో పైకి రాము. There is no cut short for hard work అని చెప్పేవారు మా ఫాదర్ ఎప్పుడు కూడా. అంటే కృషి చేస్తేనే కృషే ఫలి, కష్టే ఫలి అన్నట్టుగా చెప్పేవారు ఎప్పుడు కూడా. నువ్వు ఏది కూడా ఈజీగా అవుట్ ఆఫ్ the blue ఏది రాదు నీకు, you have to work hard అని ఎనీ ఫీల్డ్, ఏదైనా doctor or actor or something anything.
మీతో పాటు మీ బ్రదర్స్ని కూడా ఇంజనీర్లుగాను ఉన్నత స్థాయి అధికారులుగాను తీర్చిదిద్దారు.
నాకు ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు సార్. యాక్చువల్గా ఇద్దరు కూడా ఇంజనీరింగ్ సైడ్ ఉన్నారు. ఇద్దరు కూడా అంటే ఇద్దరు కూడా చీఫ్ ఎగ్జిక్యూటివ్స్గా రిటైర్ అయ్యారు ఈ రీసెంట్గా. మా సిస్టర్ ఉన్నారు, ఆవిడ కూడా ఎడ్యుకేటెడ్ ఆవిడ. మా బావగారు కూడా ఎడ్యుకేషనల్ ఆఫీసర్. ఇది అంతా కూడా హార్డ్ వర్క్తో మా ఫాదర్ సిన్సియర్గా ఉండి మాకు ఉన్న ల్యాండ్స్ కొన్ని అమ్మి మమ్మల్ని చదివించారు. In fact this basically above middle class family, not as rich family. So మేము చదువు కోసం చెప్పి మా ఫాదరు ఆ ల్యాండ్స్ అన్ని అమ్మి ముగ్గురిని కూడా బాగా చదివించారు.
సరే, ఇప్పటికే 30-40 ఏళ్ల క్రితమే చదువు విలువను గుర్తించారు.
అవును సార్. మేము ఒక రిమోట్ అంటే మొగల్తూరు అని వెస్ట్ గోదావరిలో మా గ్రాండ్ పేరెంట్స్ ఓన్లీ కల్టివేషన్ మీద ఆధారపడి ఉన్నారు. బేసికల్గా తమిళనాడు నుంచి మైగ్రేట్ అయిన ఫ్యామిలీ మాది. మా ముత్తాత గారు వాళ్ళు కూడా తమిళియన్ నేమ్స్ ఉంటాయి వాళ్ళకి, కొంచెం తమిళనాడు నుంచి వచ్చారు మా వాళ్ళు. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారు ఆ రజాకారి మూమెంట్ ఆ టైంలో. సో న్యాచురల్గా మాకు కొంత ఈ వ్యవసాయ గ్రామీణ నేపథ్యం అది అంటే మా ముత్తాత గారి దగ్గర నుంచి వచ్చింది యాక్చువల్గా కల్టివేషన్ అది. తర్వాత మా ఫాదర్ వాళ్ళు తర్వాత జనరేషన్ వాళ్ళందరూ చదువుల్లోకి వెళ్ళి వ్యవసాయం ఉంది కానీ but main focus on the education and jobs.
ఇప్పుడు వైద్య నిపుణుడిగా కూడా మీరు Rajahmundry లో ప్రాక్టీస్ మొదలుపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మీరు సరే పేషెంట్స్ డాక్టర్ గారు బాగా చేస్తారు ఇవన్నీ వ్యవహారం ఇదంతా ఒక ఎత్తు అయితే, రెండోది ఏంటంటే ఒక సామాన్యుడు ఎవరైనా వస్తే ఒక పేద రోగి కానీ ఆవిడ దూరం నుంచి ఎక్కడి నుంచో రావచ్చు, లేకపోతే ఎలా వచ్చావని వాళ్ళని కనుక్కోవడం, వాళ్ళు ఒకవేళ కడు పేదలు వాళ్ళు దూరం నుంచి వచ్చారు కనీసం తిరిగి వెళ్ళడానికి కూడా డబ్బులు లేవు అనుకుంటే తిరిగి మీరు డబ్బులు ఇచ్చి వాళ్ళని ఆటో ఖర్చులో ఇంకోటి ఇచ్చి పంపించడం ఇవన్నీ చేస్తున్నారు కదా. దీనివల్ల మీకు సమాజంలోనూ రోగుల మధ్యలోనూ మంచి పేరు రావచ్చు, కానీ డాక్టర్ కమ్యూనిటీలో ఏమైనా చెడుగా ఏమైనా చెప్పుకోవడం అలాంటివి ఏమైనా విన్నారా మీరు?
అదేం లేదు సార్, మన డాక్టర్స్ కమ్యూనిటీ అందరూ మంచి వాళ్ళే.
ఈ డాక్టర్ ఏంటి ఎలా చేస్తున్నాడు, మన అందరికీ లేనిపోని ఇది వస్తుంది.
లేదు, they never did, they never talk like that sir. యాక్చువల్గా ఇదంతా కూడా మా మదర్ బ్రాటప్. నాకు బేసికల్లీ నాకు ఇంజనీరింగ్ అంటే ఇంట్రెస్ట్, ఫిజిక్స్ కెమిస్ట్రీ చదివి సైంటిస్ట్ అవ్వాలని ఉండేది చిన్నప్పటి నుంచి కూడా. సో ఆల్రెడీ మా ఎల్డర్ బ్రదర్స్ ఇద్దరు కూడా ఇంజనీరింగ్ సైడ్ వెళ్ళడం వల్ల I was forced to take medicine.
బ్రాంచ్. మా ఫాదర్ ఇన్సిస్టెడ్ మీ, ఆయన బైపీసీ తీసుకోవాలి అని చెప్పి అక్కడికి వచ్చి రాయించారు. Even though I got very good marks, ఎంపీసీలో వెళ్ళకుండా బైపీసీకి వచ్చాను. నాకు బయాలజీ అంత పెద్ద ఇంట్రెస్ట్ ఉండేది కాదు బేసికల్. తర్వాత ఆ డాక్టర్ అయితే you can serve more people and you can save the lives అని చెప్పి మా ఫాదర్ చెప్పేవారు. సో అందుకని మెడిసిన్ చదివాను. తర్వాత నాకు ఈఎన్టీ చేశాను, పల్మనాలజీ చేశాను. I got gold medals in both speciality.
ఇప్పుడు మీరు అయిష్టంగా మొదలుపెట్టి గోల్డ్ మెడలిస్ట్గా బయటకు వచ్చారు.
అంటే ఏదైనా వన్స్ టేకప్ చేయకముందు అయిష్టం ఉండొచ్చు, కానీ టేకప్ చేసిన తర్వాత మాత్రం దాన్ని సిన్సియర్గా చేస్తాను. నాకు ఇదే అలవాటు. Even the politics also, basically not interested in basically politics from the beginning, but CM Jaganmohan Reddy గారు పిలిచి మంచివాళ్ళు రాజకీయాల్లో ఉండాలి, ప్రొఫెషనల్స్ రాజకీయాల్లో ఉండాలి. మీరు మా ఫాదర్ని చూశారు కదా, అంటే ఒక డాక్టరు సీఎం అయితే ఎలా ఉంటుందో, ఎడ్యుకేషన్ మీద ఫోకస్ పెట్టారు, హెల్త్ మీద పెట్టారు. అలాగా మీరు ఆయన్ని కూడా ఆదర్శంగా తీసుకుని మంచివాళ్ళు ఆ రాజకీయాల్లోకి వస్తే బాగుంటుందని ఆయన కన్విన్స్ చేస్తారు. అందువల్ల నేను రాజకీయాల్లోకి వచ్చాను బేసికల్లీ. బట్ నాకు వన్స్ ఏదైనా టేకప్ చేస్తే జాబ్ సిన్సియర్గా చేయడం నాకు అలవాటు, ఫుల్ ప్లెజ్డ్గా సిన్సియర్గా చేయడం.
మన తొలితరం నాయకుల దగ్గర నుంచి మొన్నటి వాజ్పేయి గారి వరకు కూడా ఏది ఫ్రీగా ఇవ్వడం అవసరం లేదు, విద్యా వైద్యం రెండు కూడా అందుబాటులోకి తీసుకొస్తే కామన్ మ్యాన్కి మిగిలినంతా వాళ్ళంతా వాళ్ళే గ్రో అవుతారు అనే కాన్సెప్ట్ ఉండేది. ఈ రెండింటిని, విద్యా వైద్యం కాన్సెప్ట్ రెండింటిని జగన్ గారు ఎత్తుకోగలిగాడని మీరు అనుకుంటున్నారా?
జగన్ 100కి 100% జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వైద్యానికి అత్యధిక ప్రాధాన్యతనిచ్చిన ఈ దేశంలో ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే చదువుకుని ఈ రాష్ట్రంలో పేద ప్రజలు ఎవరు కూడా చదువుకు దూరం అవ్వకూడదు, పనుల్లోకి వెళ్ళకూడదు అని చెప్పి మీరు పిల్లల్ని పంపండి నేను చదివిస్తానని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ దేశంలో ఎక్కడా కూడా, అన్ని రాష్ట్రాలు తిరిగాను, అన్ని దేశాలు తిరిగాను, ఎక్కడా కూడా ఇంత మంచి వ్యవస్థ, ఎడ్యుకేషన్ ఇంత సపోర్ట్ చేస్తున్న గవర్నమెంట్ ఏది లేదు. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్ అన్నింటిలో కూడా ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్స్ పెట్టాడు ఆయన, ఇది గవర్నమెంట్ స్కూల్స్లో. సో గతంలో ఏ లాస్ట్ 50-60 ఇయర్స్ నుంచి గవర్నమెంట్ స్కూల్స్ని బాగు చేద్దామన్న ఐడియా కూడా ఏ ముఖ్యమంత్రికి రాలా. It is very unfortunate. ఇప్పుడు మీరు వెళ్ళి చూస్తే గవర్నమెంట్ స్కూల్స్ అద్భుతంగా ఉన్నాయి, కార్పొరేట్ స్కూల్స్ కన్నా కూడా బాగున్నాయి. ఇదే కాకుండా పోనీ it's okay, మీరు గవర్నమెంట్ స్కూల్లో చదువుకోకపోయినా ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నా కూడా I will support you అని చెప్పి అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చారు. అండ్ ఇంతకన్నా what else the people can expect from a chief minister?
ఇప్పుడు తాజాగా ఐబీ అని ఇంటర్నేషనల్ ఒక సిలబస్ దాన్ని కూడా ఇంట్రడ్యూస్ చేసి
బైజూస్ పెట్టి ట్యాబ్స్ కూడా ఇస్తున్న వ్యక్తి.
బైజూస్ గురించి నేను మాట్లాడట్లేదు, అది కాంట్రవర్సీ వ్యవహారం. అది ఐబీ సిలబస్ అనేది ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ అనేది ఒక సిలబస్ని తీసుకొచ్చి చాలా అది ప్రైవేటు విద్యలో చదువుకోవాలనుకుంటే సంవత్సరానికి ఒక ఎల్కేజీ యూకేజీకి 3-3.5 లక్షల ఈ ఖర్చుని ఇది రేపు ఉచితంగా ఇవ్వడానికి రేపు సిద్ధపడుతున్నారు.
3 lakhs పైన అవుతుంది సార్ రేట్ పడుతున్నారు. అంటే
ఒక డాక్టర్గా, ఇంటలెక్చువల్గా మీరు దాన్ని ఎలా స్వాగతిస్తారా?
రియల్లీ సూపర్ ఐడియా అయింది నిజంగా. రియల్లీ ఒకటే మాట అన్నాడు ఆయన, మా పిల్లలు మంచి చదువు చదువుతున్నారు, ఈ రాష్ట్రంలో పేద ప్రజలు ఎందుకు చదువుకోకూడదు, అదే విద్య వాళ్ళకి ఎందుకు అందివ్వకూడదు, అదే ఆయన ఆశయం. అది అంటే ఈ రాష్ట్రంలో ఏ పిల్లలు కూడా పనిలోకి వెళ్ళకూడదు, మంచి చదువు చదువుకోవాలి, ఇంటర్నేషనల్గా రాణించాలి అంటే ఇంగ్లీష్ మీడియం పెట్టాడు ఆయన. ఇంగ్లీష్ మీడియం పెడితే కొంతమంది ప్రతిపక్ష నాయకులు మాతృ భాషకి ద్రోహం చేసేస్తున్నాడు ఈయన అంటే, వాళ్ళ పిల్లలు అయితే ఎక్కడ అబ్రాడ్లో చదువుకోవచ్చు, ఈ పేద ప్రజలు మాత్రం ఎక్కడ చదువుకోకూడదు, వాళ్ళ కాన్సెప్ట్ అది.
మాతృభాష
And they don't want to develop the government schools also, because corporate schools అన్నీ కూడా they belong to opposition party leaders, వాళ్ళ చేతిలో ఉన్నాయి కార్పొరేట్ స్కూల్స్ అన్నీ కూడా. సో గవర్నమెంట్ స్కూల్స్ని డెవలప్ చేస్తే అవి ఎక్కడ పడిపోతాయని చెప్పి ఆయన తాపత్రయం. సో ఇంత మంచి సపోర్ట్ చేస్తున్న ఎడ్యుకేషన్కి ఎవరూ లేరు ఈ దేశంలో. అదేవిధంగా మీరు హెల్త్ అడిగారు. ఈ రోజున 15,000 విలేజ్ హెల్త్ క్లినిక్లు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఛాలెంజ్ చేస్తున్నా ఎక్కడైనా చూపించమనండి. I have gone to so many countries, ఎక్కడ కూడా లేవు village clinics. Health at the door steps of the people. Now that is the concept of the Jaganmohan Reddy. Really appreciate him. ఒక రోగికి వైద్యం చేసే ఒక డాక్టర్ని నారాయణుడు అంటే ఆయన ఏమన్నాలో నాకు అర్థం కాదు. దైవం మానుష రూపేణ అని ఆయన ఆ రూపంలో వచ్చి విలేజ్ క్లినిక్స్ అంటే పూర్వకాలం ఈ BP common problems, BP sugar లాంటివి, రక్తహీనత లాంటివి కూడా ఎవరు పట్టించుకునేవారు కాదు. ఈయన ఏం చేశారంటే ఇంటికే పంపించి ఈ ఏఎన్ఎంస్ని పంపి బీపీ షుగర్ ఇంటి దగ్గరే చూపించి, రక్తం ఎంత ఉందో చూపించి ట్రీట్మెంట్ ఫ్రీగా at the door steps delivery చేస్తున్నారు. సో ఇంతకన్నా
స్కూల్స్లో కూడా రాగి మాల్ట్ ఇవ్వడం పిల్లలకి కొత్తగా మొదలుపెట్టారు,
స్కూల్లో మంచి బ్యూటిఫుల్ ఫుడ్ ఇస్తున్నారు sir, Nutritious food, అన్నీ vitamin enriched, protein enriched food supply చేస్తున్నారు.
nutritious food.
That is the status of the Andhra Pradesh today. So అప్పులు అయిపోయాయి. మొన్న మా అపోనెంట్ ఆవిడ అంటున్నారు రాష్ట్రాన్ని అప్పుల్లో కూరుకుపోయారు, పుట్టే పిల్లల మీద కూడా అప్పు ఉంది. సపోజ్ మీ దగ్గర నాకు ఏదో అవసరమైంది, కృష్ణకుమార్ గారు 1,00,000 రూపాయలు ఇవ్వమని అడుగుతాను, కానీ మీ దగ్గర లేవు. In fact that is a fact. కానీ మీరు ఏ సాగర్ గారి దగ్గర తీసుకుని ఇస్తారు నాకు, వీడికి హెల్ప్ చేయాలి. అప్పుడు మీరు నాకు ఎలా కనబడతారు? కృష్ణకుమార్ గారి దగ్గర డబ్బులు లేకపోయినా కూడా నాకు అప్పు ఇచ్చాడు అని నాకు దేవుళ్ళ కనబడతారు మీరు, అవునా కదా?
తీసుకుని ఇచ్చారు
Same thing happens to the Jaganmohan Reddy. Even though స్టేట్లో డబ్బులు లేకపోయినా సరే
అప్పులు. అంటే ఎవరైనా అనొచ్చు, మీరు చెప్పిన దానికి ఏంటంటే అప్పులు చేసేస్తున్నారని ఎవరికైనా అనడానికి అవకాశం ఉంటుంది, కానీ బీజేపీ నాయకులకు అనే అవకాశం లేదండి. ఎందుకంటే ఇప్పుడు వరకు ఏ ప్రధానమంత్రి చేయనన్ని అప్పులు మన మోడీ గారు చేసేసారు.
మోడీ గారు వచ్చిన తర్వాత చేశారు. గత 60 సంవత్సరాల్లో కాంగ్రెస్ గవర్నమెంట్స్ ఇవన్నీ కూడా 52 లక్షల కోట్లు చేస్తే ఈయన మోర్ దెన్ 100 crores లక్షల కోట్లు చేశాడు ఈయన. ఆవిడ అలా మాట్లాడతారు అంటే యాజ్ ఏ పార్లమెంట్కి సెగ్మెంట్కి పోటీ చేస్తున్న వ్యక్తి కొంచెం రెస్పాన్సిబుల్గా మాట్లాడాలి. ఆవిడ మినిస్టర్గా కూడా చేశారు ఆవిడ. సో మరి అలాగా అంటే ఇర్రెస్పాన్సిబుల్గా మాట్లాడకూడదు. వాస్తవాలు మాట్లాడండి, వేస్తే వేస్తారు ఓట్లు అనేవి పెద్ద ఏముంది, నెగ్గుతాం నెగ్గకపోతాం, that is different issue.
ఇప్పుడు ఓట్లు ఇవన్నీ విషయానికి వస్తే మీ అప్రోచ్ ఎలా ఉందండి? మీరు మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు? రిసీవ్ చేసుకోవడం సెన్స్ ఏంటంటే మామూలుగా అంగుదారులతో వెళ్తూ ఉంటారు పొలిటీషియన్స్, జనాన్ని వేసుకుని వెళ్తూ ఉంటారు, అది ఉంటారు. నేను దాని గురించి నేను మాట్లాడట్లేదు. అంత ఎక్కువ మందితో తిరిగితే అంత బాగున్నట్టు అనే లెక్కల్లోకి నేను మనిషిని అలా నేను వేయట్లేదు. మీకు ఏమనిపిస్తుంది? ఒక వైద్యుడిగా మీరు ఎంతోమందితో ఇంటరాక్ట్ అయి ఉన్నారు, కొన్ని లక్షల మందితో ఈ 25-30 ఏళ్ళలో మీరు ఇంటరాక్ట్ అయి ఉన్నారు. ఇప్పుడు పబ్లిక్ వెళ్ళి చూస్తున్నారు, మీరేమో ఇంతవరకు వాళ్ళు మీ దగ్గరికి వచ్చారు, ఇప్పుడు మీరు వాళ్ళ దగ్గరికి వెళుతున్నారు. ఈ డిఫరెన్స్ మీరు ఏం రెండింటిలో గమనించిన డిఫరెన్స్ ఏంటి?
Jaganmohan Reddy garu first day of his interview చెప్పారు నాకు, డాక్టర్ గారు ఇప్పటి వరకు అందరూ మీకు దండం పెడతారు, ఇక్కడి నుంచి మీరు దండం పెడతారు అంటే నేను ఫీల్ తప్పే ఉంది అందులో, పెద్దవాళ్ళకి దండం పెట్టడం, విద్యావంతులు చిన్నవాళ్ళైనా కూడా.
అంటే మీరు వచ్చిన వాళ్ళందరినీ కూడా దండం పెట్టి రిసీవ్ చేసుకుంటారని ఆయనకి తెలియదు కాబట్టి అలా అన్నారు. మీరు నేను ఇందాక ముందు ఇంట్రడక్షన్లోనే చెప్పినట్టు సామాన్య పేషెంట్ని సూపర్ స్పెషాలిటీ డాక్టర్ని సమదృష్టితో చూసే మనస్తత్వం కానీ ఆయనకి తెలియదు కాబట్టి అలా అనుకుంటారు. మీకు ఇది కొత్త కాదు, దండం పెట్టడం అనేది కొత్త కాదు.
అంటే మా హాస్పిటల్కి
కానీ మీరు పబ్లిక్లో బయటికి వెళ్ళినప్పటికీ రిసీవ్ చేసుకున్న దానికి మీకు ఆ ట్రెండ్, ప్రజల ఆలోచన విధానం, వాళ్ళ నీడీ పీపుల్ ఇప్పుడు ఇమీడియట్ నీడీ ఏదని మీరు భావిస్తున్నారు. ఇప్పుడు పబ్లిక్లో మీరు రోజు తిరుగుతున్నారు కాబట్టి ఈ కొద్ది నెలలుగా మీరు తిరగడం వల్ల వాళ్ళకున్న అత్యవసరమైనది ఏంటని మీరు భావిస్తున్నారు?
మెయిన్ ఏంటంటే సార్, పల్లెటూరులో అయితే roads and drains, that is more important. ఇప్పటి వరకు మా వాళ్ళు మా పార్టీ అధికారంలో 5 సంవత్సరాల్లో కూడా చాలా వరకు వేశారు. సో కొంచెం ఇంకా నెగ్లెక్టెడ్ విలేజెస్ ఉన్నాయి చాలా, వాటన్నిటికీ కూడా రోడ్స్ అండ్ డ్రైన్స్ వేయించాలి. సెకండ్ వన్ is మంచినీరు అందించాలి. పవిత్రమైన గోదావరి పక్కన ఉన్నాం, కలుషిత వాటర్ వస్తుంది. సో వన్ ప్రాజెక్ట్ ఎక్కడికన్నా తీసుకెళ్ళి కొంచెం హైయెస్ట్ పాయింట్కి తీసుకెళ్ళి అక్కడ వాటర్ తీసుకుని దాన్ని శుద్ధి చేసి ఈ రాజమండ్రి పార్లమెంట్ సెగ్మెంట్లోని 7 నియోజకవర్గాలకి అందించాలనేది నా తాపత్రయం, అది నా గోల్ కూడా. అంటే మనం ఎక్కడ తీసుకుంటున్నాం అంటే పొల్యూషన్ ఎక్కడైతే కలిసిపోతుందో దాని తర్వాత పాయింట్లో మనం వాటర్ తీసుకుంటాం.
అవును,
అంటే I observe that one.
ఇది గత 30 ఏళ్ళ నుంచి ప్రతి వాళ్ళు ఇదే విషయాన్ని అబ్జర్వ్ చేస్తున్నారు, చెప్తున్నారండి. ఇంప్లిమెంటేషన్ దగ్గరికి వచ్చేవాడికి రావట్లేదు.
రావట్లేదు. Yeah, that's true. అంటే ఏమైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో తెలియాలి అవన్నీ కూడా. అంటే మనం అనుకున్నంత ఈజీగా ప్రాక్టికాలిటీలో ఉండదు. దాంట్లో ఏమైనా ఇష్యూస్ ఉన్నాయేమో, క్రిటికల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయేమో we have to sort out out.
అంటే రాజశేఖర రెడ్డి గారు లాంటి వాళ్ళు అయితే ఎలా ఆలోచిస్తారంటే, రాజశేఖర రెడ్డి గారు అంటే ఇందాక మీరు చెప్పారు సరే, డాక్టర్ గారు అయితే ఆ ప్రజల తాలూకా మానవీయత అనే కోణం ఉంటుందని అన్న దాంట్లో రాజశేఖర రెడ్డి గారు అయితే Rajahmundry ప్రజల అవసరం కాబట్టి పేపర్ మిల్ దూరంగా ఉన్నా పర్వాలేదు, పేపర్ మిల్ ఏదో చోట షిఫ్ట్ చేద్దాం అన్నారు సార్ రాజశేఖర రెడ్డి గారు.
Maybe that may be correct thing sir. అని ఇండస్ట్రీస్ గోదావరి పక్కన ఉండడం అంత మంచిది కాదేమో యాక్చువల్గా pollution point of view.
అలా అంటే ఆయన ఆలోచనలు అలా ఉంటాయి.
So కొంచెం డ్రై ప్లేసెస్లో పెట్టుకో. There are so many vast land is there in Rajahmundry, in and around forest lands are there.
అట్లాంటి ఎవరండి
Your conservative. So ఎక్కడైనా సరే ఇండస్ట్రియల్ జోన్ ఒకటి సపరేట్గా తయారు చేసి దానికి వేరే సిస్టమ్ ఏదైనా పెడితే that better. అంటే in abroad it will be like that. ఇలాగ ఊరి మధ్యలో ఫ్యాక్టరీలు ఉంటుంది. కానీ యాక్చువల్గా that is not the fault. Factory అప్పుడు దూరంగా ఉండి ఉంటుంది, మనం దగ్గరికి వెళ్ళినట్టున్నాం.
అదైనా సరే కూడా ఊరికి జనావాసాల మధ్యలోనేనండి. సరే, అది ఆ విషయాన్ని ఎందుకు వస్తే, ఒక వైద్య నిపుణుడిగా ఆరోగ్యశ్రీ స్కీము ప్రజలకి ఎంత ఉపయోగపడుతోంది, ఇప్పుడున్న సిస్టమ్ని జగన్ గారు ఏ విధంగా దాన్ని అప్లిఫ్ట్ చేయగలుగుతున్నాడు, చేస్తున్నాడు?
అంటే యాక్చువల్గా ఆరోగ్యశ్రీ అనేది revolutionary thing in the medical field. ఎందుకంటే మన పూర్వకాలం చాలామంది ఆయుర్దాయం కూడా చాలా తక్కువ ఉండేది. నా ప్రతి వాళ్ళు లైఫ్ ఎక్స్పెక్టెన్సీ బాగా పెరిగింది అండ్ క్రిప్లింగ్ అనేది కూడా తగ్గింది.
లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెరిగిందండి జీవనకాలం.
సో ఈ ఆరోగ్యశ్రీ వలన చాలామంది బెనిఫిట్ పొందుతున్నారు. ఎందుకంటే ఆ డబ్బులు అనేవి చాలా ఇంపార్టెంట్. మనిషి రెండు విషయాలు అప్పు చేస్తాడు సామాన్యంగా. ఒకటి పిల్లల్ని చదివించడానికి, that we are providing free of cost. The second thing is health. Health కూడా we are providing free of cost. అంటే ఈ రెండు చోట్లే అప్పులు అవుతాయి. సాధారణంగా అప్పులు చేసేది సామాన్యుడు ఏంటంటే ఒకటి హెల్త్ ఇష్యూ లేదా పిల్లల చదువు కోసం. ఈ రెండు కూడా taken care of the government right now in our Jaganmohan Reddy garu regime. So what else the people can.
ఇప్పుడు ఆరోగ్యశ్రీలో డాక్టర్ గారు పెంచుకుంటూ వెళ్తున్నారు, కానీ ఆరోగ్యశ్రీ కవరేజ్ అనేది పెంచుకుంటూ వెళ్తున్నారు. కానీ ఆ అమౌంట్స్ రిలీజ్ చేసినప్పుడు మాత్రం రిస్ట్రిక్షన్స్ పెడుతుంటే మళ్ళీ డాక్టర్లు ఆరోగ్యశ్రీలో టేకప్ చేస్తాం కానీ నువ్వు ఇంకా లక్ష కట్టాల్సి ఉంటుంది, ఇంకా 1.5 లక్షలు కట్టాల్సి ఉంటుంది అంటున్నారు. అది ఏమైనా సవరించి పద్ధతులు ఏమైనా వస్తాయా ముందు ముందు?
ముందు డెఫినెట్గా వస్తాయి సార్. అంటే అది కొంత డిలే అవుతుంది తప్ప ఇవ్వకపోవడం అనేది లేదు.
నేను అది కాదండి నేను అంటుంటే, ఇప్పుడు ఒక పర్టికులర్ సర్జరీ ఉందండి ఆరోగ్యశ్రీలో, సపోజ్ 1 లక్ష 1.5 లక్షలు శాంక్షన్ చేశారనుకోండి, దీనికి ఇంకా అదనంగా ఇంకో లక్ష అవుతుంది, అది నువ్వు కట్టుకుంటే మేము ఆరోగ్యశ్రీలో పెట్టి చేస్తామని చెప్పి.
అలాంటి పరిస్థితులు ఎక్కడా లేవు సార్. యూజువల్గా మరి నా నోటీస్లో ఎప్పుడు రాలే. అంటే యూజువల్గా కవర్ అవుతాయి అన్నీ కూడా, కవర్ అయ్యే ప్యాకేజెసే పెడతాం.
ఎందుకంటే డాక్టర్సే దాన్ని డిజైన్ చేశారు.
అంటే ఇప్పుడు 5 లక్షల నుంచి దాన్ని 25 లక్షలు చేస్తున్నారు అని అంటున్నారు కదా,
దాన్ని 25 లక్షలు చేశారు సార్ ఆల్రెడీ.
దానివల్ల ఏమైనా అదనపు బెనిఫిట్స్?
చాలా అడ్వాంటేజ్ కదా సార్. హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా కవర్ అవుతుంది, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కవర్ అవుతుంది. ఇంకా అంతకన్నా మించింది ఏముంది? చాలా మంచి ప్రాజెక్ట్ అది. అంటే డబ్బులు ఇవ్వడంలో రిలీజ్లో కొంచెం డిలే అవ్వడం అలాంటి ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి డెఫినెట్గా. It depends upon the finance resources of the government.
ఇప్పుడు మీరు ఒక వృత్తి నిపుణుడి దగ్గర నుంచి రాజకీయ నిపుణుడిగా ప్రజాప్రతినిధి హోదాకు రావడానికి సిద్ధపడుతున్నారు. మీరు ప్రజాప్రతినిధి కనుక అయిన తర్వాత ఇప్పుడు పెరిగిపోయిన పూర్వానికి ఇప్పటికి డాక్టర్స్కి పేషెంట్లకి పెరిగిపోయిన గ్యాప్ని మళ్ళీ పూర్వం స్థితికి తీసుకురావడానికి ప్రయత్నాలు ఏమైనా మీరు చేస్తారా?
అంటే as a member of parliament నేను I will try my level best. అంటే అది మినిస్ట్రీ లెవెల్లో జరగాలి నాకు.
అంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ తలుచుకుని ఇప్పుడు యాక్చువల్గా ఎన్ఎంసీని మీరు వ్యతిరేకిస్తున్నారు. ఎన్ఎంసీ తీసేసి వాళ్ళు ఏదో కొత్తది ఏదో అదే ఇండియన్ మెడికల్ కౌన్సిల్ తీసేసి ఎన్ఎంసీ అని పెట్టారు.
ఎన్ఎంసీ పెట్టారు.
ఆ ఎన్ఎంసీని మీరు వ్యతిరేకిస్తున్నారు డాక్టర్లు అందరూ.
అందరూ వ్యతిరేకించట్లేదు sir. Some sector of the people are opposing, but NMC is good యాక్చువల్గా. అంటే అందులో పొలిటికల్ వీళ్ళని ఎలా ఇన్వాల్వ్ చేశారో that is not good.
అదే ఇలాంటివన్నీ సవరించి ఓ పక్క ప్రభుత్వానికి, ఇంకో పక్కనేమో ఎన్ఎంసీ లాంటి వాటిలో ఉన్న అన్వాంటెడ్ థింగ్స్ని తొలగించడానికి, అలాగే ప్రజలకి వైద్యులకి మధ్య ఉన్న డిస్టెన్స్ పెరిగిపోయిన దాన్ని డాక్టర్కి వైద్యులకి పూర్వం ఉన్న మీరు అన్న వైద్య నారాయణ హరి దృక్పథం నుంచి డాక్టర్కి పేషెంట్కి దేవుడు అనే దృక్పథం నుంచి మారి డాక్టర్ ఒక వ్యాపారి అనే ఆలోచనకు వచ్చింది కదా, దాన్ని తగ్గించే ప్రయత్నాలు ఏమైనా మీరు చేయగలరా?
డెఫినెట్గా I will fight for తీసేయాలి, తొలగించాలి, కమర్షియల్ తగ్గించే ప్రయత్నం ఏంటంటే ఏ డాక్టర్ కూడా నాకు తెలుసండి ఎవరిని హాని చేయడు, చంపడు. వాళ్ళ పర్సెప్షన్ అలాంటిది. అంటే పీపుల్ యాటిట్యూడ్ బాగాలేదు. అంటే ఏ కారణంగా చనిపోయినా సీరియస్ ఇల్నెస్ చనిపోక ఎక్కడో చోట చనిపోతాడు కదా, మనిషి అల్టిమేట్గా పోతాడు, ఇది వాస్తవం. రెండోది ఎటువంటి పోతారు, ఏదో హెల్త్ ఇష్యూస్లోనే పోతారు, డెఫినెట్గా హాస్పిటల్కి వస్తారు. ఇంటి దగ్గర పోయే వాళ్ళు ఎక్కువ ఉండరు కదా, హాస్పిటల్లో పోయే వాళ్ళు ఎక్కువ ఉంటారు. సో హాస్పిటల్లో పోతే we will try our level best. మేము అంత దేవుళ్ళం కాదు కదా, వైద్యం నారాయణ హరి అన్నా కూడా కాలధర్మం, కృష్ణుడైనా రాముడైనా సత్యసాయి బాబా అని ఎవరైనా సరే ఒక టైం వచ్చిన తర్వాత వెళ్ళక తప్పదు. సో దాన్ని కమర్షియలైజ్ చేయడం, కొంచెం పొలిటికల్ లీడర్స్ యాడ్ అవ్వడం, ఇవన్నీ కూడా కమర్షియల్ యాంగిల్లో చూసి డబ్బులు డిమాండ్ చేయడం, that is not good. అంటే అర్థం చేసుకోవాలి సిచ్యుయేషన్. ఇంగ్లీష్ మెడిసిన్ అనేది scientific based medicine, scientific based medicine, evidence based medicine English. అందుకే దీనికి ప్రాచుర్యం ఉంది. హోమియో, యునాని అవి ఉన్నాయి. అవి ప్రాచుర్యంలో ఎందుకు లేవు అంటే దానికి సైంటిఫిక్ బేసిస్ లేదు కాబట్టి. సో నేను I'm not supporting this one. అంటే ఇంగ్లీష్ వైద్యమే వైద్యం నేను చెప్పట్లేదు. There should be some integration ఉండాలి ఒక మెడిసిన్కి, అది లేదు
అదే కదా ఇప్పుడు ఎన్ఎంసీలో సమన్వయ వైద్య విధానం అని ఒకటి ఏదో పాయింట్ క్లాజ్ పెట్టారు
అని పెడదామని అనుకుంటున్నారు. అది ఎంతవరకు అవుతుందో అనేది బిగ్ క్వశ్చన్. అది
సార్. మళ్ళీ రాజకీయాలు పాలిటిక్స్లో ఇప్పుడు ఎలక్షన్స్ రాజకీయాలు వీటిలోకి వస్తే ఈ ప్రచార సరళిలో అనుసరిస్తున్న పోకలను వాటిని చూస్తుంటే జగన్ మొత్తం ఊరికే అప్పులు పాలు చేసేసాడు, రాష్ట్రాన్ని సర్వనాశనం అయిపోయింది, జగన్ వస్తే మళ్ళీ వస్తే మీ ఆస్తులు కూడా మీకు ఉండవు అనే ప్రచారం ఒకటి చాలా విస్తృతంగా చేస్తున్నారు. అలాగే ఇంకో పక్కని తెలుగుదేశం పార్టీ కూటమి నుంచి చంద్రబాబు నాయుడు గారు అయితే పూర్తిగా నేను అలవకాలని హామీలు ఇచ్చి చేయట్లేదు అని చెప్పి మొన్నటి వరకు విమర్శించిన ఆయన ఇప్పుడు మళ్ళీ తను అలవకాలని హామీలన్నీ ఇస్తున్నారు. ఈ గ్యాప్ని మీరు ఏ విధంగా ఎదుర్కొంటారు?
సరే, అలవకాని హామీలు ఇచ్చింది ఇవ్వను అని చెప్పింది purandeswari గారు, చంద్రబాబు నాయుడు గారు కాదండి. ఎందుకంటే
చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు.
ఆయన అన్ని కూడా హామీ ఇచ్చి అలవకానే ఇస్తాడు. ఆయన ఇవ్వనని అంటలేదు, ఆయన ఎప్పుడు ఇస్తూనే ఉంటాడు ఆయన. సో ఇవ్వను అని చెప్పింది ఈవిడ purandeswari గారు. అలవకాని హామీలు ఎప్పుడు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఏంటంటే ఆయన ఎప్పుడు అలా చేయడు కాబట్టి ఎన్నైనా చెప్తాడు. కృష్ణకుమార్ గారు మీకు డైమండ్ ఇస్తానండి, కోహినూరు వజ్రం ఇస్తానండి అంటాడు. మీరు నమ్మితే నమ్మినట్లేదు, లేదంటే బెంజ్ కారు ఇస్తాను శ్రీనివాస్ అని నన్ను అంటాడు. మనం నమ్మాలి అంతే. ఎప్పుడు అందరికీ ఇలా చెప్తాడు కదా. పూర్వకాలం మన ఇళ్ళ ముందు కొంతమంది వచ్చారు పెట్టెల దొరలని, ఏ పొగుడుతూ ఉంటారు, ఏ చెప్తూ ఉంటాడు. అలాంటి వ్యక్తి ఆ వ్యక్తి. క్రెడిబిలిటీ ఉండాలి, మనం మాట్లాడే మాటకి క్రెడిబిలిటీ ఉండాలి, మనం చేయగలమా లేదా. ఇప్పుడు కూడా మా లీడర్ మేనిఫెస్టో రిలీజ్ చేయాలి. కారణం ఏంటో తెలుసా సార్? రైతులు రుణమాఫీ చేయమని మా వాళ్ళందరూ అడుగుతున్నారు. ప్రాక్టికాలిటీ లేదు అని చెప్పి ఆయన ఆగాడు, ఎంత మేరకు చేయగలమని అని చెప్పేసి. సో ఒక మాట ఇస్తే దాని మీద స్టాండ్ అయ్యే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ తండ్రి గారు కూడా ఈయన ఎన్నైనా ఇస్తాడు, ఎందుకంటే చేయక్కర్లేదు కదా. క్రెడిబిలిటీ ఏం లేదు మనుషుల్లో. నంబరు ఇప్పుడు నంబర్ ఆయన్ని ఏదో చెప్తాడు. ఆయన ఎన్ని చెప్పాడు అన్నీ మీకు చూపించాలంటే వీడియోస్ ఉన్నాయి నా దగ్గర. purandeswari గారు ఏమన్నాడు ఈయన, purandeswari గారు ఈవిడ ఏముంది, వీళ్ళందరూ ఎలా కలిశారు? పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు తిట్టింది తిట్టకుండా తిట్టాడు, ఆయన మళ్ళీ ఆయన కలిశాడు. అంటే వీళ్ళ పొత్తులు కూడా ఒక మారల్ సెన్స్ ఉండాలి కదా. మనిషి ఏ ప్రొఫెషన్లో ఉండొచ్చు, మీరు జర్నలిజంలో ఉండొచ్చు, డాక్టర్ అవ్వచ్చు, ఇంకో లాయర్ అవ్వచ్చు. నీతి నిజాయితీ నిబద్ధత ఉండాలి మనిషి అన్నాక. అవి లేనప్పుడు అవి డెఫినెట్గా దేవుడు కూడా హర్షించడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు కాబట్టి చెప్తున్నాడు, ఎందుకంటే నేను చేశాను కాబట్టి. 19లో నేను చేస్తానని చెప్పాడు ఆయన, 24లో చేసి చూపించాడు. ఇప్పుడు ప్రజల ముందుకు వెళ్తున్నాడు. సో అలాంటి వ్యక్తిని నమ్ముతారు. కానీ
2004లో రాజశేఖర రెడ్డి గారు అన్ని హామీలు ఇచ్చిన తర్వాత, అన్ని అమలు చేసిన తర్వాత, ఎవరిని చెప్పను కూడా చేసిన తర్వాత 2009లోకి వచ్చినప్పుడు అవతల విపరీతమైన హామీలు ఇచ్చేస్తున్నా సరే మీరు ఎవరేంటని పార్టీలో ఎవరు అడిగినా సరే ఒక్కటి కూడా కొత్త హామీ ఇవ్వకుండా 2009లో తిరిగి రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. అటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి ఉందని మీరు అనుకుంటున్నారు?
మేబీ అండి 100%. ఎందుకంటే మా పార్టీకి విశ్వసనీయత అనే దానికి ఒక ప్రామాణికంగా ఉంటుంది మా పార్టీ. ఏంటంటే చెప్పింది చేయాలి, అంటే ఆ నోరు జారిన తర్వాత మళ్ళీ తీసుకోవడం అనేది ఉండదు. సో ఇచ్చే ముందే, మనం మాట్లాడే ముందే మనం ఇవ్వగలమా లేదా అని ఆలోచించి మా వాళ్ళు ఇస్తారు. అంతేగాని ఏదో చంద్రబాబు నాయుడు లాగా purandeswari లాగా అలా క్రెడిబిలిటీ లేని వాళ్ళు కాదు మా వాళ్ళు. ఇప్పుడు మా మేడం ఉన్నారంటే purandeswari గారు, ఆవిడ ఒక్కో ఎలక్షన్ ఒక్కో సెగ్మెంట్కి షిఫ్ట్ అవుతూ ఉంటారు. ఎందుకు షిఫ్ట్ అవ్వాలి సార్? నీడ్ ఏముంది? మా ఫ్యామిలీ మెంబర్స్
అన్ని ప్రాంతాలు చూస్తున్నారండి, అన్ని ప్రాంతాలు. ఉత్తరాంధ్ర చూశారు, బాపట్ల చూశారు, రాజంపేట చూశారు, అలా అన్ని ప్రాంతాలు చూడాలని ఇప్పుడు మధ్య ప్రాంతానికైనా గోదావరి తీరం కూడా చూడాలని గోదావరికి వచ్చారు.
రాజంపేట చూశారు.
సరే అనుకోండి. డాక్టర్ గారు, ఇంకో విషయం, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ పూర్తిగా 100% పవన్ కళ్యాణ్ నుంచి వచ్చిన ఆ సామాజిక వర్గం ఓట్లు ఇక్కడ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాటి మీద ఆధారపడి నడుస్తుంది. జగన్ గారు అందుకు పూర్తిగా విరుద్ధంగా ఏమైనా పోనీ చేశారా అంటే అలా అని తెలుగుదేశం కంటే కూడా తెలుగుదేశం అరెస్ట్ అయ్యలు తూర్పుగోదావరి జిల్లాలో ఇప్పటివరకు ఏ పార్టీ కూడా తెలుగుదేశం కానీ కాంగ్రెస్ కానీ ఏ పార్టీ కూడా రాజశేఖర రెడ్డి గారు కానీ 7 సీట్లు మాత్రమే కాపులకు ఇచ్చేవారండి 21 ఉన్నప్పుడు. ఇప్పుడు 19 ఉన్నాయి. ఇప్పుడు ఈ అరెస్ట్ అయ్యలు తూర్పుగోదావరి జిల్లాలో 19లో 8 మందికి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి కాపులకి. సో అందుచేత ఏంటంటే పవన్ కళ్యాణ్ వచ్చాడని చెప్పి ఏం తగ్గించలేదు, పవన్ కళ్యాణ్ వల్ల పెరగలేదు, అది వేరే సంగతి.
అంటే
కానీ ఇప్పుడు నడుస్తున్నది ఏంటంటే జగన్ సోషల్ ఇంజనీరింగ్, బీసీలు అందరినీ ఎక్కువ అవకాశాలు ఇచ్చి తీసుకొస్తున్నారు అన్నది ప్రొజెక్ట్ చేస్తున్నారు. దీనివల్ల ఈ బీసీ పోలరైజేషన్ అనేది ఏమైనా జరిగే అవకాశాలు ఉన్నాయంటారు? సోషల్ ఇంజనీరింగ్ వర్కౌట్ అవుతుందంటారు?
అంటే డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. లాస్ట్ టైం కూడా ఇప్పుడు rajahmundry స్థానాన్ని అగ్రవర్ణాల వారికి కేటాయించారు. అంటే నాకు నాలెడ్జ్ లేదు, నేను చెప్పింది అందరూ చెప్పింది విన్నాను.
ఫ్యాక్ట్ అండి.
అగ్ర కులాల వారికి ఇచ్చేవారు, అవుట్ సైడ్ the యాక్టర్స్కి, సినిమా యాక్టర్లు కూడా ఇచ్చిన ప్రాంతం ఇది. వాళ్ళు ఎప్పుడు ఇక్కడ ఉండలేదు, ఈ ప్రాంతానికి ఏమీ చేయలేదు వాళ్ళు. సో ఈయన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఒక గౌడ శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన భరతరామ గారికి ఇచ్చారు. ఆయన 1,20,000 మెజార్టీతో నెగ్గారు. సో ఈయన బీసీ సాధికారిత అంటే వెనుకబడిన తరగతుల వాళ్ళని బ్యాక్ బోన్స్ ఆఫ్ the సొసైటీగా భావించి వీళ్ళని కూడా చట్టసభలకు పంపించాలి అని చెప్పే దృక్పథంతో ఈ ఎవరైతే ఇప్పటి వరకు పార్లమెంట్కి వెళ్ళని వ్యక్తుల్ని పార్లమెంట్కి పంపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు అదే వేరే పార్టీలు చూస్తే సీట్లు అమ్ముకునే పరిస్థితి. రాజ్యసభలో పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు పంపారు. ఇంకో ఆయన పేరేంటండి,
ఎక్కడండి?
ఇంకో బ్యాక్వర్డ్ వెంకటరమణ గారు, ఆయన పేరు రమణ, Mopidevi Venkataramana, ఆయన కూడా రాజ్యసభకు పంపించారు.
Mopidevi Venkataramana
ఫస్ట్ టైం బ్యాక్వర్డ్ కమ్యూనిటీ ఎప్పుడు కూడా రాజ్యసభకి వెళ్ళిన దాఖలాలు లేవు.
ఫిషర్మెన్ కమ్యూనిటీ.
క్రిస్టియన్ కమ్యూనిటీ ఇప్పుడు దాకా ఎవరు వెళ్ళలేదు, ఈయనే పెట్టారు. వాళ్ళిద్దరు ఏమైనా పే చేశారు, వాళ్ళు పూర్ కూడా, వాళ్ళ దగ్గర పే చేయడానికి కూడా ఏం లేవు.
ఈ విధమైన సోషల్ ఇంజనీరింగ్ డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే ఒక బలమైన సామాజిక వర్గాన్ని రిప్రజెంటేటివ్ ఉంటే డెఫినెట్గా కూడా మంచి వ్యక్తులు తీసుకుంటే డెఫినెట్గా కూడా అది మంచిగా వర్కౌట్ అవుతుంది కదా.
ఇప్పుడు పర్సనల్గా మీ అప్పీల్ ఏంటండి ఓటర్స్కి?
డెఫినెట్గా మేము చేసిన అభివృద్ధి చూడండి, సంక్షేమం చూడండి, విద్యా వైద్యానికి మేము ఇచ్చిన సపోర్ట్ చూడండి. మీరు కన్విన్స్ అయ్యి మీరు గతానికి ఇప్పటికీ తేడా ఉంది, గత 5 ఏళ్ళలో లాస్ట్ చంద్రబాబు నాయుడు గారి టైంకి ఇప్పటికీ తేడా ఉంది, మీకు అనిపిస్తేనే ఓట్లేండి అని మా జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నారు. సేమ్ థింగ్ నేను చెప్తున్నాను. ఇంత పారదర్శకమైన ప్లానింగు, సచివాలయాలు, వాలంటీర్లు పెట్టి ఓన్లీ అర్హతే ప్రమాణం. మీకు 60 ఏళ్ళు వచ్చాయా మీకు పెన్షన్ వస్తుంది, మీకు 45 ఏళ్ళు వచ్చినా చేయూత వస్తుంది. ఈ ప్రభుత్వ పథకాలని ఎక్స్ప్లెయిన్ చేయడం వాలంటీర్ని పెట్టి అవి అమలు చేయడానికి సచివాలయాలను పెట్టిన ఏకైక వ్యక్తి ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన గాంధీజీ కలగన్న గ్రామ స్వరాజ్యాన్ని సుసంపన్నం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వాలంటీర్ వ్యవస్థని వీళ్ళు దేశద్రోహులని లేకపోతే ఇంకా చాలా అనరాని మాటలు అన్నారు. అనరాని మాటలని వాళ్ళు ఈవేళ ఈరోజు వాలంటీర్కి 10,000 చేస్తూ ఉంటారు. అంటే
అంటే వాలంటీర్ వ్యవస్థకే కానీ వాళ్ళ ఉన్న వాలంటీర్లు కానీ కాదే,
వ్యవస్థే కదా, వ్యవస్థలో ఉన్న వ్యక్తులే కదా వాళ్ళు.
అది కాదు కదా. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ అంటే ఇప్పుడు అక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే వాలంటీర్లకు 10,000 అంటే ఇప్పుడు ఉన్న వాలంటీర్లు అందరినీ ఉంచుతారనే అర్థం కాదండి. ఉన్న వాలంటీర్లు తీసేసి వాళ్ళ కార్యకర్తలను వేసుకుని వాళ్ళందరికీ 10,000 ఇవ్వచ్చు.
వేసుకోవాలి. యా యా అదే yeah really that's you're 100% correct.
ఇలా కూడా
ఎందుకంటే లోకేష్ గారి వీడియో ఉందండి నా దగ్గర. మేము వచ్చిన తర్వాత మాకు కావాల్సిన వాళ్ళకే మేము వాలంటీర్లుగా వేసుకుంటాం, మాకు కావాల్సిన వాళ్ళే సచివాలయంలో వేసుకుంటాం, మేము చెప్పిందే వాళ్ళు చేయాలి అని గట్టిగా అరుస్తూ చెప్పాడు ఆయన.
మరి అదే ఆ మాట చెప్పిన తర్వాత కదా. అవునండి, అదే అందుకనే అంటే ఆ మాట పట్టుకున్నా నేను చెప్పేది ఏంటంటే వాలంటీర్లు అంటే ఇప్పుడు ఉన్న వాలంటీర్లు ఉంటారని కాదండి. వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది, వాలంటీర్లు ఉంటారు, వీళ్ళు ఉంటారు, కొత్త వాళ్ళు వస్తారు, వాళ్ళకి 10,000 ఇవ్వచ్చు. ఇది సార్ డాక్టర్ గారు.
ఓకే
సరే, మొత్తం మీద అప్పీల్ అయితే ఆ విధంగా ఉంటుందండి. సరే, మళ్ళీ ఒకసారి ఎన్నికలు దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుద్దాం డాక్టర్ గారు.
ఓకే సార్, నమస్తే సార్.
నమస్తే అండి డాక్టర్ గారు.